అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ముందుగా ఒక చిన్న మాట. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఛానల్లో వీడియోలు అయితే రోజు రెండు పూట్ల పోస్ట్ చేయకుండా ఉండలేను. ఎప్పుడైనా బయటికి వెళ్ళాల్సిన పని వస్తే అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే వీడియోని పెట్టలేకపోతాను. మీకు ఎల్లప్పుడూ కూడా సరికొత్త కథలు, మంచి కథలు అందించాలనే ఉద్దేశంతోనే నేను ఈ ఛానల్ని ప్రారంభించాను. కానీ ఎందుకో ఈ మధ్య వ్యూస్ అనేవి తగ్గటం లేదు. ఒకవేళ మీకు ఏమైనా నోటిఫికేషన్స్ రావటం లేదా, రాకపోయినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న ఆల్ సింబల్ ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు నేను పెడుతున్న ఈ సైకో మొగుడు చాలా మంచి స్టోరీ, మరి ఎందుకనో దానికి అనుకున్నంతగా వ్యూస్ రావడం లేదు. ఇంకొక మాట, ప్రతి ఒక్కరూ మళ్ళీ మళ్ళీ నా రాక్షసుడు సీజన్ 2 స్టార్ట్ చేయండి అని అడుగుతున్నారు. తప్పకుండా స్టార్ట్ చేస్తానని చెప్తున్నాను కదా. రైటర్ గారు నిన్నటిదాకా బిజీగా ఉన్నారు. ఆవిడ బిజీ తగ్గిపోయిన తర్వాత ఒక స్టోరీ రాయడానికి ఏ రైటర్కైనా కాస్త మనశ్శాంతిగా, పీస్ఫుల్గా మైండ్ ఉండాలి. మరి అలాంటప్పుడు స్టోరీ రాయడానికి కాస్త టైం పడుతుంది కదా. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఆ స్టోరీ ఎఫెక్ట్ ఈ స్టోరీ మీద పడకూడదని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ స్టోరీని కూడా ఎప్పటిలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా హస్బెండ్కి బాగోలేకపోవడం వల్ల వీడియోస్ అనేవి కొంచెం లేట్ అవుతున్నాయి. ఇది కథ కాదులో ఇవాళ ఒకటే వీడియో పోస్ట్ చేశాను. వీలైతే రేపు 2 వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. మన కథలోకి వెళ్ళిపోదామా? సైకో మొగుడు 34వ భాగం. రచయిత మోక్ష గారు. వదిన, సాయంత్రానికల్లా అన్నయ్య ఇంటికి వచ్చేస్తాడు, నేను చెప్తున్నాను కదా. అర్జున్ కూడా అదే పనిలో ఉన్నాడని గోపీనాథ్ గారి కళ్ళలో చూసింది మధు. ఆయనకి అర్జున్పై వచ్చిన అనుమానానికి ఆయన్ని ఆయనే తిట్టుకొని పద మధు, జరగాల్సిన కార్యక్రమాలు చూద్దామన్నారు. మధు ఒక్క గ్లాన్స్లో ఇల్లంతా పరికించి చూసి, ఇప్పుడు అవసరమా డాడీ అంది. అనుకున్నాక చేయకపోతే మన ఇంటికే మంచిది కాదు మధు అన్నారు ఆయన. అవును, అప్పుడు అస్థికలు కూడా కలపలేదు, అదే అనర్థం, ఈ రోజు ఇలా జరిగింది అని ఆయనకి వంత పాడారు కౌసల్య గారు. వాళ్ళు చెప్పింది కూడా సబబుగానే తోచేసరికి మరేమీ మాట్లాడలేకపోయింది మధు. రిషి తప్పు చేయలేదని ప్రూవ్ చేసే ఆధారాలు ఏమీ లేకపోవడంతో అతన్ని కస్టడీలోకి తీసుకున్న అర్జున్ తన లాయర్ బుర్ర తిని ఎలా అయితే అతన్ని బెయిల్ మీద విడిపించి ఇంటికి తీసుకుని వచ్చాడు. రిషి వచ్చేసరికి ఇల్లంతా కూడా మౌనమే. అసలు ఇంట్లో కాలు కూడా పెట్టబుద్ధి కాలేదు రిషికి. మధు కోసం సిటీలో డ్రగ్ మాఫియా లేకుండా చేస్తాను అని తనే ఈరోజు డ్రగ్ కేసులో స్టేషన్కి వెళ్తాను అని ఊహించలేదు రిషి. అందుకే ఎవరి ముందు కూడా తలెత్తుకోలేకపోతున్నాడు అతను. రిషి కనీసం తల కూడా ఎత్తకుండా తన స్టడీ రూమ్కి వెళ్తూ ఉంటే అర్జున్ అతన్నే చూస్తూ స్తబ్దుగా ఉండిపోయాడు. మధు మాత్రం అతన్ని అలా చూస్తూ ఉండేసరికి ఊరికే ఉండలేక ప్లేట్లో భోజనం పెట్టుకొని రిషి దగ్గరికి వెళ్ళింది. నాకు ఇప్పుడు వద్దు శశి అంటూ తలెత్తిన తనకి ఎదురుగా ఉన్న మధుని చూడగానే అతని నోట ఆ మాట కూడా కరువైంది. మధు తీసుకొచ్చిన అతని ముందు ఉంచిన ప్లేట్ని కనీసం చూడను కూడా చూడకుండా గబగబా నాలుగు ముద్దల్లో దాని నోట్లో పెట్టేసుకొని చెయ్యి కడిగేసుకొని ప్లేట్ మధు ముందుకు జరిపాడు ఇంక వెళ్ళమన్నట్టు. మధు వెళ్లకుండా అతన్ని పక్కనే కూర్చొని, ఇప్పుడు ఏమైందని అలా ఉన్నావు? నిన్ను ఇంట్లో ఏమైనా అన్నారా? చిన్నపిల్లలని ఆలోచిస్తున్నావు? నీ గురించి మాకు తెలియదా అన్నయ్య? ఎవరో నువ్వంటే గిట్టని వాళ్ళని దెబ్బతీయడానికే ఈ పని చేసి ఉన్నట్టుంది అని అంటుంది. మధుకి రిషి ఏదో చెప్పేంతలో, ఒకవేళ నిజంగా నువ్వే దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను అన్నా కూడా నేను నిన్ను అనుమానించను. నేనే కాదు, ఇంట్లో ఎవరూ కూడా నిన్ను అనుమానించరు. అంత నమ్మకం నువ్వంటే వాళ్ళకి. ఇంకా బయట వాళ్ళ సంగతి అంటావా? వాళ్ళు మన గురించి ఏమనుకుంటే మనకెందుకు? ఇంట్లో వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారో దాని గురించి ఆలోచించన్నయ్యా అని అంటున్న మధు మాటలకి చిన్నగా నవ్వి, శశి ఏం చేస్తుంది అని అడిగాడు. నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి తను ఒకటే ఏడుపు, పొద్దుటి నుంచి ఏమీ తినలేదు కూడా. నీకు బెయిల్ వచ్చిందని తెలిసిన తర్వాత కొంచెం తిని పడుకుంది. తనని కలిసి మాట్లాడొకసారి అని రిషి ఎంగిలి ప్లేట్ తీసుకొని వెళ్తూ ఉంటే ఆమెకు అర్జున్ ఎదురు వచ్చేసరికి ఆ ప్లేట్ పక్కన పెట్టి అర్జున్ చేతిని పెనవేసుకొని, పొద్దుటి నుంచి నీ కోసం స్టేషన్ చుట్టూ తిరిగి అర్జున్ నీకు బెయిలిప్పించాడన్నయ్యా అంది. రిషి తలెత్తి అర్జున్ కళ్ళలోకి స్తబ్దుగా చూశాడు. ఆ కళ్ళ వెనుక ఏదో ఉంటుంది. కానీ అదేంటో ఎప్పుడు తెలుసుకోవాలని ప్రయత్నించినా అతనికి అంతుపట్టదు. అదేంటో రిషి చూడగానే అర్జున్ పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. అతని మొహం ప్రశాంతంగానే ఉన్నా తుఫాను వచ్చే ముందు ఉండే నిశ్శబ్దంలా తోచింది రిషికి. ఏదో జరగబోతోందని మనసులో అనుకున్నాడు రిషి. కానీ ఎలా ఆపేది? అర్జున్ మధుని పక్కకు నిలబెట్టుకుని రిషి వంక చూసి వక్రంగా నవ్వుతూ, బంగారం, నువ్వు నాతో వచ్చేసినప్పుడు మీ ఇంట్లో ఎవరెవరున్నారు అని అడిగాడు అర్జున్. ఇప్పుడు అవన్నీ ఎందుకు అర్జున్? నొసలు ముడేసింది మధు. ఒక ఫ్లైట్లో బిజినెస్ క్లాస్లో మినిమం ఎంతమంది ప్యాసింజర్స్ ఉంటారు? కోపంగా అడిగి రిషిని చూస్తూ అడిగాడు. రేయ్ అర్జున్, రిషి గొంతు హెచ్చించి పిలిచాడు. మధుకి కూడా అతని మాటల్లో వ్యంగ్యం అర్థమయ్యి, ఇప్పుడు ఏమైంది నీకు? నువ్వు ముందు లోపలికి పద అని కసురుకుంది మధు అర్జున్ని. వాడికి ఏదో పైత్యం చేసినట్టుంది, లోపలికి తీసుకుని వెళ్ళి కషాయం ఏదైనా పట్టించు. రిషి కూడా విసుక్కున్నాడు అర్జున్పై. మధు, ఆ రోజు ఫ్లైట్లో దగ్గర దగ్గర 500 మంది మధ్య నన్ను చెంప మీద కొట్టిన మీ అన్నయ్య మీద నా పగ చల్లారలేదు. నువ్వు జరిగిందంతా మర్చిపోయి మీ అన్నయ్యతో కలిసిపోయి వాడితో క్లోజ్గా ఉండు. నన్ను అవాయిడ్ చేసిన ప్రతిసారి నా మీద పుండు మీద కారం చల్లినట్టుగా ఆ పగ ఇంకా పెరిగిపోయింది. అందుకే I did గట్టిగా అరిచా చెప్పాడు అర్జున్. ఏం చేశావు? అతని షర్ట్ పట్టుకుని నిలదీసింది. మీ బంధువులందరి ముందు మీ అన్నయ్య పరువు తీయాలని నేనే వాడి రూమ్లో ఆ డ్రగ్ పెట్టింది. రెక్లెస్గా సమాధానం ఇచ్చి పొగరుగా జుట్టు వెనక్కి విసిరాడు. మధుకి మైండ్ బ్లాక్ అయిపోయింది. అర్జున్ ఇలా చేశాడంటే ఎందుకో మధు మనసు ఒప్పుకోలేదు. Are you kidding? Madhu అతనితో మాట్లాడుతూ ఉంటే, మధు వాడితో మాటలేంటి, తాగి వాగుతున్నట్టున్నాడు, లోపలికి తీసుకొని వెళ్ళు అన్నాడు రిషి. నువ్వు వాగన్నయ్యా అని రిషి మాటలు పట్టకుండా, నిజం చెప్పు, నువ్వు జోక్ చేస్తున్నావు కదా అని అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది మధు. ఇంకా వాడితో మాటలేంటి మధు, చెప్తున్నాను కదా, నువ్వు ముందు వాడిని తీసుకొని వెళ్ళి లోపలికి, వాడికి ఏదో మైండ్ దొబ్బింది, రే పోరా ఇక్కడి నుంచి అని కసురుకున్నాడు అతన్ని రిషి. అన్నయ్య, let me talk with my husband అని మధు నోరు మూయించి, అర్జున్ నా మీద ఒట్టేసి చెప్పు, ఆ పని నువ్వే చేశావా అని అడిగింది మధు. అవును అవును అవును, ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా, నేనే చేశాను పని అంటూ పిచ్చి పట్టినట్టుగా అరుస్తున్న అర్జున్ చెంప చెల్లుమనేలా అతన్ని కొట్టి, ఎంత నమ్మాను నిన్ను అని రెండో చెంప కూడా వాయించి అతన్ని కాలర్ పట్టుకొని బయటికి లాక్కొచ్చి పోరా ఇక్కడి నుంచి అని తెగేసి చెప్పింది మధు. రిషికి ఏమీ అర్థం కాలేదు. గుమ్మం దగ్గర నిలబడిన అర్జున్ని చూసి అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ, రే అర్జున్ నువ్వు లోపలికి రా అని గట్టిగా అరిచి చెప్పి, మధు వాడేదో పిచ్చిగా మాట్లాడుతుంటే నువ్వు కూడా ఏంటి, లోపలికి తీసుకుని వెళ్ళు అన్నాడు రిషి. అన్నయ్య, నా కోసం నువ్వు అర్జున్ని వెనకేసుకుని రావద్దు. ఈ రోజు జరిగింది అర్జున్ చేశాడని తలుచుకుంటేనే, అర్జున్ అంటేనే అసహ్యం వేస్తోంది నాకు. అసలు నువ్వు నన్ను ఇంట్లోకి రానివ్వకుండా ఉంటేనే బాగుండేదేమో అని రిషికి చెప్పి అర్జున్తో, మన పెళ్లి జరిగి ఇన్నేళ్ళు అయ్యింది, ఇంకా ఎందుకు అర్జున్ నీకు రిషి అంటే అంత పగ అని అడిగింది అతని చొక్కా పట్టుకొని నిలదీస్తూ మధు. వాళ్ళ గొడవకి ఇంట్లో వాళ్ళంతా కూడా అక్కడే నిలబడి అలాగే చూస్తూ ఉండిపోయారు. అర్జున్నే ఇలా చేశాడు అని వాళ్ళ మాటల ద్వారా అందరికీ అర్థమయ్యాక వాళ్ళెవరికీ కూడా నోట మాట రాలేదు. నాకు నువ్వంటేనే ప్రేమ, మీ అన్నయ్య అంటే అంతే పగ. నువ్వు వాడితో నవ్వుతూ ఉంటే నేను చూడలేను మధు, అందుకే చేశాను ఇదంతా అన్నాడు అర్జున్. నీది పగ కూడా కాదు, స్వార్థం. అది పూర్తిగా తొలగిపోయి నువ్వు మా ఇద్దరి ఆ బంధం అర్థం చేసుకునేంత వరకు నేను నీ దగ్గర కాలేను అంది మధు. వాడికి నువ్వు దూరం అయ్యేంత వరకు నేను మనశ్శాంతిగా అస్సలు ఉండలేను అన్నాడు అర్జున్. అది జన్మలో జరగదు అంది. నీకు నువ్వుగానే నా దగ్గరికి వచ్చి 5 ఏళ్ళు మీ అన్నయ్యకి దూరంగా ఉండేలా చేశాను. ఇంకొక 60 ఏళ్ళు వాడికి నేను దూరంగా ఉంచనేనా అన్న అర్జున్ మాటలకి అసహ్యంగా చూసింది అతన్ని. నువ్వెప్పటికీ నాదానివే, బీ రెడీ అని చెప్పి వెళ్తున్న అర్జున్ని విరక్తిగా చూసి కొయ్యబారి నిలబడిపోయినట్టుగా చూస్తున్న రిషి చేయి పట్టుకొని పదన్నయ్య అని తనతో తీసుకెళ్తూ ఉంటే అడుగులు మధుతో వేస్తున్న చూపులు మాత్రం అర్జున్ దగ్గర ఆపేసిన రిషి అర్జున్ వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి రిషికి ఐవింక్ చేసిన అర్జున్ని చూసి వీడు ఇదెందుకు చేస్తున్నాడు అని మనసులో అనుకున్నాడు రిషి. మధు రిషిని తీసుకొని లోపలికి వచ్చి మెయిన్ డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసి ఇంట్లో ఎవరూ కూడా ఏమీ మాట్లాడకుండా అలాగే స్తబ్దుగా నిలబడిపోయి తననే చూస్తూ ఉంటే, ఏంటి అంతా అలా చూస్తున్నారు, పడుకోరా అంది మధు. ఎవరూ తనతో మాట్లాడే ధైర్యం చేయలేదు. అందరి కళ్ళల్లో తనపై కనిపిస్తున్న జాలి తట్టుకోలేకపోయింది. ఎందుకో ఇదంతా తల బాదుకోవాలనిపించింది మధుకి. నాకు నిద్రొస్తోంది, నేను వెళ్తున్నాను అని వాళ్ళ సమాధానం కోసం చూడకుండా వెళ్తున్న మధుని చూసి నిట్టూర్చి, మధు తొందరపడ్డావేమో, అర్జున్తో మాట్లాడి చూడవలసింది, నాకెందుకో అర్జున్ అబద్ధం చెప్పాడనిపిస్తోంది అన్నాడు. ఇప్పుడు నాకేం మాట్లాడే ఓపిక లేదన్నయ్యా, రేపు పొద్దున్నే మాట్లాడుకుందామని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది మధు.
తను రూమ్లోకి వెళ్ళి బల్లున తలుపు వేసుకున్న మధుని చూస్తే అర్థమైంది రిషికి అక్కడ తను ఎంత బాధపడుతుందో అని. ఇంట్లో వాళ్ళందరినీ పడుకోమని చెప్పి తను మాత్రం కార్ కీస్ తీసుకొని బయటికి రావడం శశి కంటిని దాటిపోలేదు. స్వార్థం అర్జున్ది కాదు మీది అని మనసులో అనుకుని తను బెడ్ మీద వాలిపోయింది శశి. మధు రూమ్కి వచ్చి అమాంతం బెడ్ మీద పడి పక్కనే పిల్లోని దగ్గరకు తీసుకుంది. బంగారం, నైట్ పడుకునేటప్పుడు నువ్వు నా పక్కన లేకపోతే నాకు నిద్రే రాదు తెలుసా? Your touch always makes me mad. అందుకే ఎక్కడికి వెళ్ళినా సరే సాయంత్రానికే తిరిగి వచ్చేసి నిన్ను నా కౌగిలిలో బంధించేస్తాను అన్న అర్జున్ మాటలు గుర్తుకు రాగానే మధుకి దుఃఖం పొంగుకొచ్చేసింది. నన్ను వదిలిపెట్టి వెళ్ళను అని నువ్వు నాకు చెప్పి నేనే నిన్ను మెడపట్టి గెంటేలా ఎందుకు చేసుకున్నావు? రేపు పిల్లలు లేచి డాడీ ఎక్కడా అని అడిగితే వాళ్ళకి నేను ఏమని సమాధానం చెప్పాలి అంటూ ఏడుస్తూ పిల్లల్ని దగ్గరకు తీసుకుని ముద్దాడింది. రిషి తన డెన్కి వెళ్ళాడు. కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళేసరికి సిగరెట్ కాలుస్తూ కనిపించాడు అర్జున్. అర్జున్ని చూడగానే రిషి పట్టరాని కోపంతో విసురుగా తన దగ్గరికి వెళ్ళి చెల్లున్న చంప పగలగొట్టాడు. ఒక్క దెబ్బతో అతని కోపం చల్లారలేదు. ఇంకొక దెబ్బ వేసేంతలో అర్జున్ రిషి చేపట్టుకుని, నన్ను కొట్టావని తెలిస్తే మధు నీతో మాట్లాడదు తెలుసా అన్నాడు అర్జున్. అది మాట్లాడకపోయినా పర్వాలేదు, నిన్ను చేసిన పనికి నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తోందని అర్జున్ చేతిలో తన చేయి విదిలించుకొని, ఎందుకు చేశావు ఈ పని అని గోడలు ప్రతిధ్వనించేలా అరిచాడు అర్జున్. మధు కోసం భుజాలు ఎగరేశాడు అర్జున్. ఏంటి అర్థం కానట్టుగా చూశాడు రిషి. అక్షిత చనిపోయినా ఇన్నేళ్లకి ఆ దేవేంద్రకి కూతురు ఎందుకు గుర్తొచ్చిందో ఆలోచించావా? మనల్ని దెబ్బతీయడానికి ఆ డేవిడ్ గాడు లేనిపోనివన్నీ కూడా ఆ దేవేంద్రకి చెప్పాడు. మన ఇద్దరి వీక్ పాయింట్ అయినా మధు అని వాడికి బాగా తెలుసు కాబట్టే కావాలనే ఇదంతా వాడు ఆ దేవేంద్ర చేతే మధుని చంపించాలని చూశాడు. ఇంకా ఈసారి నువ్వు చెప్పినా కూడా ఆగేదే లేదు. ఒకే దెబ్బకి ఆ దేవేంద్ర డేవిడ్ ఇద్దరి పని ఫినిష్ చేస్తాను అని గట్టిగా చెప్పాడు అర్జున్. అంటే దేవేంద్ర గారిని మధు మీద ఉసిగొల్పింది ఆ డేవిడ్ గాడేనా అని అడిగాడు రిషి. మరి ఇప్పటి వరకు చెప్తుంది ఏంట్రా? అయినా నా దగ్గర ఆ దేవేంద్రని గారు గీరు అని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడకు, వాడి పేరు వింటేనే రక్తం 100 డిగ్రీలకు మండిపోతోంది అన్నాడు అర్జున్. రిషి నిట్టూర్చి, అంటే ఇంట్లో డ్రగ్స్ దొరకడం, ఆ పోలీస్ సోదాలు ఇవన్నీ కూడా చేయించింది అనుమానంగా అడిగాడు రిషి. అర్జున్ రిషి వంక విసుగ్గా చూసి, రాత్రి ఎవరో కాల్ చేసేది చెప్తే వెళ్ళిపోవడమేనా? వాళ్ళు కావాలని చేసిన ట్రాప్ ఇదంతా అన్నాడు. అసలు ఇదంతా మొదలుపెట్టింది నేను కదరా, నువ్వెందుకు మధ్యలో వచ్చావు? నన్ను కాపాడటానికి నువ్వు చేసిన పనికి నేను మధు ముందు తల ఎత్తుకొని తిరగలేకపోతున్నాను కదరా అని అన్నాడు రిషి బాధగా. ఆహా, అయ్యో పెద్ద కష్టమే వచ్చిందే అని అతనిపై జాలి నటిస్తూ, మీ చెల్లిని ఈ పెద్ద రెస్క్యూ నుంచి కాపాడి దాని ముందు పెద్ద హీరోవి అయిపోవాలని నువ్వు అనుకుంటున్నావా ఏంటి? ఆ ఛాన్స్ నీకు నేను చచ్చినా ఇవ్వనురా. ఎప్పటికీ నా మధు ముందు నేనే హీరోని, నువ్వు ఆఫ్టర్ ఆల్ సైడ్ క్యారెక్టర్వి మాత్రమే. నీకు డైలాగ్స్ ఇవ్వడమే ఎక్కువ, మళ్ళీ యాక్షన్ కూడానా?
అని అన్నాడు అర్జున్. నేను ఒప్పుకుంటున్నాను లేరా, మధుని నాకంటే నువ్వే ఎక్కువ ప్రేమిస్తున్నావని మధుకి నేను నచ్చ చెప్తాను, ఇంటికి వచ్చేయ్ అన్నాడు రిషి. నువ్వు చెప్పేదేంటి అది తెలుసుకోలేదా? అయినా రే రిషి, ఇన్నాళ్ళు నా మీద ఎంతో కొంత ప్రేమ ఉందనుకున్నాను, కానీ నీ రూమ్లో డ్రగ్స్ దొరికాయి అన్నప్పుడు నిన్ను అంత వెనకేసుకొచ్చింది, ఆ పని నేనే చేశానన్నప్పుడు నన్ను కాలర్ పట్టుకొని బయటకి లాక్కు వచ్చేసింది అంటే నా మీద తనకి ఉన్నది ప్రేమ కాదారా అంటున్న అర్జున్ మాట బొగ్గున పోవడం గమనించి రిషి తనని దగ్గరకు తీసుకొని, లేదురా అలా ఎప్పటికీ జరగదు, నేను వెళ్ళి దానికి నిజం చెప్పేస్తానన్నాడు రిషి. నువ్వు చెప్పేదేంటి? ఈ గొడవంతా అయ్యాక మొత్తం నీ చీకటి పనులన్నీ కూడా నేనే తనకి చెప్పేసి 5 ఏళ్ళు కాదు నేను అన్నట్టు 60 ఏళ్ళు నిన్ను దానికి దూరం చేసేస్తా. అప్పటి వరకు నువ్వు మధుతో ఇదంతా చెప్తే మధు మీద ఒట్టే అని అన్నాడు అర్జున్. ఈ పిచ్చి ఒట్లు నేను నమ్మను, మధుకి ఇప్పుడే ఫోన్ చేసి విషయమంతా కూడా చెప్పేస్తాను అని ఆవేశంగా చెప్పి రిషి తన ఫోన్ తీసి మధుకి డయల్ చేస్తుంటే రేయ్ అని గట్టిగా ఒక అరుపరిచి మధుకి నిజం తెలిసిన మరుక్షణం నేను చచ్చిపోతా అన్నాడు అర్జున్. లే దేవుడా అని రిషి తల పట్టుకొని, నీది మామూలు పిచ్చి కాదురా, అర్జెంటుగా హాస్పిటల్కి నిన్ను తీసుకొని వెళ్ళాలి అన్నాడు. ఎక్కడికైనా నేను అనుకున్నది జరిగిన తర్వాతే, ఆ తర్వాత నేనే తప్పంతా నీ మీద నెట్టేసి నా మధుని పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతా అని ఇంటికి వెళ్ళు, నేను వచ్చేంత వరకు మధు జాగ్రత్త అన్నాడు. రిషి నిట్టూర్చి నేను ఇంటికి వెళ్తున్నా, నువ్వు జాగ్రత్త మరి అన్నాడు. నువ్వే జాగ్రత్త, ఇంట్లో సెక్యూరిటీని పెంచు, ఇంట్లో వాళ్ళు ఎవరిని ఒంటరిగా బయటకు పంపించకు, ఇంట్లో పనిచేసే మేట్స్ని కూడా చెక్ చేసిన తర్వాత ఇంట్లోకి పంపించు అన్నాడు. రిషి మరేం మాట్లాడకుండా మౌనంగా తన కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చాక మెల్లిగా కార్ కీస్ హ్యాంగర్కి తగిలించేసి తన రూమ్కి వచ్చి లైట్ వేసిన రిషి అప్పటికే పడుకుంటుందనుకున్న శశి బాల్కనీలో ఒంటరిగా కూర్చున్న తనని చూసి, ఇప్పటి వరకు పడుకోకుండా చల్లో కూర్చున్నావే, రా లోపలికి అన్నాడు. అతని మాట విని సర్రున తల తిప్పిన శశి చెంపలపై ఉన్న నీటి చారికలు తుడుచుకొని, ఆ డ్రగ్స్ నిజంగా అర్జున్ అన్నయ్య పెట్టాడా? సూటిగా రిషిని అడిగింది. లేదు, తల అడ్డంగా ఊపి నా కోసం నింద వాడిపైన వేసుకున్నాడన్నాడు రిషి. అనుకున్నాను ఇలాంటి రోజు ఏదో ఒకటి వస్తుందని. అయినా మీరింత స్వార్థం మర్చి ఏంటి రిషి, మనందరినీ కాదనుకొని వెళ్ళిపోయిన అతనితో వెళ్ళిపోయిన మధునే ఈరోజు అర్జున్ని మెడపెట్టి బయటికి గెంటేస్తున్నప్పుడైనా తనకి నిజం చెప్పాలనిపించలేదా? ఏదైతే ఏంటి, మీరు హ్యాపీ కదా అంది శశి. ఇప్పుడు వాడి దగ్గరికే వెళ్ళాను శశి, చాలా చెప్పి చూశాను, మధుకి నిజం చెప్తే వాడు చచ్చిపోతానని బెదిరిస్తున్నాడు అన్నాడు రిషి. ఇన్నాళ్ళు మీరేం చేసినా మంచి కోసమే చేస్తున్నారనుకుని ఇన్నాళ్ళు ఎందుకు చేస్తున్నారని అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాను చెప్పండి రిషి, అసలు ఇదంతా ఎందుకు చేశారు అని అతని కళ్ళలోకి చూసి అడిగింది శశి. రిషి ఆమెను గుండెల్లో పొదువుకొని, మనం మనతో పెరిగిన వాళ్ళని, మనల్ని పెంచిన వాళ్ళని ఎంత ప్రేమించినా మనతో ఉండే మన బెటర్ హాఫ్ మనల్ని బాగా అర్థం చేసుకుంటారని నాకు అర్జున్ చూశాకే తెలిసింది. కానీ మధు ప్రేమలో పడి నేను చాలా నెగ్లెక్ట్ చేశాను, I'm sorry అని ఆమెని ముద్దు పెట్టుకున్నాడు రిషి. ఇప్పటికిప్పుడు ఎందుకు నా మీద మీకు ప్రేమ పొంగుకొచ్చింది రిషి? మధు అర్జున్ని ఇంట్లోంచి గెంటేసినట్టు ఇప్పుడు మీరు కూడా నన్ను గెంటేస్తారా అని రిషిని నిలదీసింది శశి. ఏం మాట్లాడుతున్నావు శశి, జరిగిన దాంట్లో నా తప్పు ఉంది అన్నట్టు మాట్లాడుతున్నావే. తనకి దగ్గరగా వచ్చి రిషి నచ్చ చెప్తూ ఉంటే, మీ అన్నా చెల్లెల మధ్య కూడా నేనెందుకు రిషి, ఎలాగూ అర్జున్ని మీ చెల్లి గెంటేసింది, నన్ను కూడా పంపించేస్తే మీరు మీ చెల్లి ఎంచక్కా ఉండొచ్చు ఇంట్లో అంటూ ఏడుస్తున్న శశిని చూసి, శశి చెప్తున్నాను కదా అర్జునే కావాలని చేశాడని ఇదంతా, నన్ను అంటున్నావే అన్నాడు రిషి. అవును అర్జున్ కావాలనే చేశాడు, కానీ అది అబద్ధమని చెప్పినప్పుడు మీరెందుకు వచ్చి నిజం చెప్పలేదు అని అతన్ని నిలదీసింది. విషయం తెలిసిన తర్వాత మధు కలలో నాపై కనపడే చీదరింపు నేను తట్టుకోలేను శశి అన్నాడు రిషి. మరి అర్జున్కి యాక్సిడెంట్ అయినప్పుడు అందరి ముందు మిమ్మల్ని కొట్టి అవమానించి కంటికి కనిపించొద్దు అని చెప్పింది ఎవరు, మధు కాదా అని అడిగింది శశి. ఆ రోజు తప్పు నాదే, మరి ఈ రోజు తప్పు మీది కాదా? రిషి గట్టిగా తలపట్టుకొని, నీకెలా చెప్తే అర్థమవుతుంది శశి విసుగ్గా అడిగాడు. మీరో పెద్ద స్వార్థపరుడు రిషి, ఇన్నేళ్ల కాపురంలో నాకు మీరంటే అర్థమైంది ఇదే అని రూమ్ బయటికి వెళ్తున్న శశిని చూసి ఎక్కడికి అని అడిగాడు. సాత్విక్ రూమ్కి, ఈ రోజు నుంచి నేను అక్కడే పడుకుంటాను అని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసింది శశి. పొద్దుట ఏదో టానిక్ లాగా అలవాటు పడిన మధు చేతి కాఫీ అరోమా అర్జున్కి రాకపోయేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచిన అర్జున్కి మధు తనకి శారీరకంగా 5 కిలోమీటర్ల దూరంలోనూ మానసికంగా 500 కిలోమీటర్ల దూరంగా ఉందన్న విషయం గుర్తుకు వచ్చి బద్ధకంగా ఒళ్ళు విరుచుకొని కిచెన్లోకి వెళ్తూ, నీ చేతి కాఫీ కోసమైనా ఆ డేవిడ్ గారిని దేవేంద్ర గారిని త్వరగా వేసేసి నా దగ్గరికి తెచ్చేసుకుంటాను బంగారం అని అనుకుని కిచెన్కి వెళ్ళి స్టవ్ ఆన్ చేసి కాఫీ పెడుతుంటే పాత జ్ఞాపకాలేవో మధులో మెదిలాయి. ఒకరోజు అలాగే మధు కాఫీ పెట్టకముందే నిద్రలేచిన అర్జున్ కిచెన్లో కాఫీ పెడుతున్న మధుని వెనక నుంచి హత్తుకొని, కాఫీ లేట్ అయిందేంటి బంగారం అని గోముగా అడిగాడు. నువ్వే 2 నిమిషాలు త్వరగా లేచేసావు అర్జున్ అని అర్జున్ చేతులు విడిపించుకొని ప్రయత్నం చేసింది మధు. కానీ అర్జున్ ఆమెను ఇంకాస్త గట్టిగా హత్తుకొని, భలే ఉంటావు బంగారం, మెత్తగా, నిన్ను ఇలా హక్ చేసుకుని జీవితం అంతా గడిపేయాలనిపిస్తుంది తెలుసా అంటూ పెదాలతో మధు వీపుపై గిలిగింతలు పెడుతుంటే మధు కాఫీని కప్పులో పోస్తూ, ఇప్పటి వరకు ఎంతమందికి చెప్పావు ఏంటి ఇలాగా అని అంది మధు. నన్ను అనుమానిస్తున్నావా బంగారం? అమాయకంగా కళ్ళు రెపరెపలాడిస్తూ అడుగుతున్న అర్జున్ని చూసి ఆహా అని బుగ్గలు గట్టిగా గిల్లి, నా దగ్గర కాదు నీ నటన Arjun, have you ever counted, ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలతో తిరిగుంటావు అని వెటకారంగా అడిగింది మధు. ఎంతమందితో తిరిగినా నిన్ను హత్తుకున్నప్పుడు వచ్చే ఫీలింగ్ నాకు ఇంకెవరి దగ్గర రాలేదు అని మధుని తన వైపుకు తిప్పుకొని, I swear బంగారం అని చెప్పి ఆమె బుగ్గపై తడిపెదాలు అద్దాడు. ప్రస్తుతానికి వచ్చిన అర్జున్ అతని కౌగిలిలో మధు లేదు, ఎదురుగా గుమగుమలాడే మధు చేతి కాఫీ కూడా లేదు. అయిష్టంగా కాఫీ కలుపుకుని బయటకొచ్చి వెనక బాల్కనీలో ఉన్న బీన్ బ్యాగ్లో చతికిలపడ్డాడు. తన చేతి కాఫీ సిప్ చేశాడు. మధు పెట్టేంత రుచిగా అయితే లేదది, ఉండదని కూడా ముందే తెలుసు. కానీ ఏం చేయగలడు, కొన్ని రోజులు తనకి తప్పది దూరం. తన ఆలోచనలో ఉండగా ఎవరో తన గది తలుపు తట్టిన చప్పుడు. వచ్చింది మేడేమో అనుకుని don't dare to enter my room అని అరిచి వెనక్కి తిరిగి చూశాడు. ఎదురుగా తన అమ్మ నాన్న. ఎందుకలా అక్కడే ఆగిపోయారు? ఏదో అడగాలని కదా వచ్చింది. అడిగేదేదో అడిగేసి కావాలంటే 2 దెబ్బలు వేసేసి వెళ్ళిపోండి విసుగ్గా అన్నాడు అర్జున్. కథ ఇంకా ఉంది, అర్జున్ చెప్పిన మాటలు నిజమని నమ్ముకొని మధు అతన్ని ఇంట్లో నుంచి గెంటేసింది. మరి తన అన్నను కాపాడడానికే అర్జున్ అంత పెద్ద అబద్ధం చెప్పాడని మధుకి తెలిస్తే మరి అర్జున్ ఏ తప్పు చేయలేదని మధు తెలుసుకుంటుందా? రిషిని చెప్పొద్దని ఒట్టు వేయించుకున్నాడు కదా అర్జున్, మరి మధుకి ఈ విషయం ఎలా తెలుస్తుంది? దేవేంద్ర, డేవిడ్ చేతిలో నుంచి మధు ప్రాణాన్ని అర్జున్, రిషి కాపాడగలరా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.